పొదిలి పట్టణం మంజునాథ కళ్యాణ మండపం నందు వెలుగు పీడీ అధ్యక్షతతో ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. భారీగా హాజరైన డ్వాక్రా గ్రూప్ సభ్యుల మధ్య నాలుగో విడత రుణమాఫీ సంబంధించిన ముప్పై రెండు కోట్ల రెండు లక్షల విలువైన చెక్కును శాసనసభ్యులు అన్నా రాంబాబు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు శాసనసభ్యులు, మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అన్నా రాంబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మార్కాపురం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు janke వెంకటరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు sanikommu శ్రీనివాసులరెడ్డి, మర్రిపూడి మండల పరిషత్ అధ్యక్షులు వాకా వెంకటరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు సాయి రాజేశ్వరరావు, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు నరసింహారావు, మైన్స్ డైరెక్టర్ కాశిరెడ్డి వెంకటరమణారెడ్డి, పట్టణ అధ్యక్షురాలు షేక్ నూర్జహాన్, మండల పార్టీ అధ్యక్షులు హనిమూన్ శ్రీనివాసరెడ్డి, జి శ్రీనివాసులు, కల్లం వెంకట సుబ్బారెడ్డి, సర్పంచ్ సిరిమల్ల శ్రీనివాస్ యాదవ్, మాజీ సర్పంచ్ పుల్లగొల్ల శ్రీనివాస్ యాదవ్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, డ్వాక్రా గ్రూప్ సభ్యులు తదితరులు భారీగా పాల్గొన్నారు.